Padmashali JAC team channel చూస్తున్న పద్మశాలి మిత్రులకు, అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్తే, శుభోదయం. మరి ముఖ్యంగా పద్మశాలి సమాజం గురించి మాట్లాడుకుంటే, పద్మశాలి సమాజం ఏం సంకేతం ఇస్తున్నది? ఇది ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించాలి, ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించాలి. ఎందుకంటే జరుగుతున్న రాజకీయ పరిణామాలు పద్మశాలి సమాజంపై మరింత విషం కక్కుతున్నాయి, మరింత విషం కక్కుతున్నాయి. అసలు పద్మశాలీలు మనుషులే కాదనే విధంగా రాజకీయాల తీరు కనిపిస్తున్నది, ప్రభుత్వ తీరు కూడా అదే విధంగా కనిపిస్తున్నది. మరి ఈ తరుణంలో పద్మశాలి సమాజ తక్షణ కర్తవ్యం ఏంటి? పద్మశాలీలు తక్షణ కర్తవ్యంగా పద్మశాలి సమాజ ఐక్యతను చాటాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఎందుకు పద్మశాలి సమాజం నిశ్శబ్దంగా ఉండిపోతుంది అంటే, నిశ్శబ్దంగా నేను రోడ్ల మీద వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేయమంటలేను. కనీసం నువ్వు ఉన్న చోటు నుంచి అయినా సరే పద్మశాలి ఐక్యతను చాటాలన్న ఆలోచన నీకు ఎందుకు రావడం లేదు? ఇప్పుడు పద్మశాలి మిత్రులు అనుకోవచ్చు, నేనేం చేస్తున్నా వాసాల లక్ష్మణ, నేను నా పని నేను చేసుకుంటున్నా, నిశ్శబ్దంగానే ఉన్నా, నేనేం చేస్తున్నా అంటే, అదే నీ పని నువ్వు చేసుకుంటున్నావు, నిశ్శబ్దంగానే ఉన్నావు, నువ్వెవరు జోలికి పోతలేవు, నువ్వెవరు జోలికి పోతలేవు. కానీ నీ పని నువ్వు చేసుకుంటున్నావు, నిశ్శబ్దంగానే ఉన్నావు, కానీ నీ సమాజం గురించి ఆలోచించడం లేదు. అదే ఒక పద్మశాలి బిడ్డగా నువ్వు చేసిన తప్పు. పద్మశాలి సోదరులారా, ఈ వీడియో కనుక పద్మశాలి సోదరులు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా వీడియో లైక్ కొట్టే ప్రయత్నం చేయండి. మాకు స్పష్టంగా అర్థమవుతుంది ఎంతమంది పద్మశాలి వీడియో చూస్తున్నారో. మాకు కొద్దిగా స్పష్టంగా అర్థం అవ్వాలంటే ఈ వీడియో చూసే పద్మశాలి సోదరులు ఒక లైక్ కొట్టి షేర్ చేసే ప్రయత్నం చేయండి. కనీసం లైక్ అన్న కొట్టండి, మాకు అర్థమవుతుంది ఎంతమంది పద్మశాలి చూస్తున్నారో.
నేనేమంటున్నానంటే పద్మశాలి సమాజం జనాభా ఉన్నప్పటికీ కూడా, ఓటు బ్యాంక్ ఉన్నప్పటికీ కూడా రాజకీయాల ముందు కుదేలైపోయింది. పద్మశాలి మిత్రులారా, దయచేసి పద్మశాలి మిత్రులకు ఏం చెప్తున్నా అంటే, padmashali jac team అంటేనే మన పద్మశాలి ఆత్మగౌరవ నినాదం. ఈ వీడియో పద్మశాలి కుల బాంధవులు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒక సంకేతం ఇస్తూ లైక్ కొట్టండి మిత్రులారా. దీనివల్ల మనకు స్పష్టంగా అర్థమవుతారు ఎంతమంది పద్మశాలులు చూస్తున్నారు, ఏ విధంగా మన పద్మశాలి సమాజం ముందుకెళ్ళాలనే ఆలోచన కూడా మాకు కూడా వస్తుంది. ఎందుకంటే ఒక వాసా లక్ష్మణ కాదు కదా పద్మశాలి బిడ్డ, ఈ వీడియో పద్మశాలి కూడా పద్మశాలి బిడ్డలే కదా. ఇక్కడ 5 ఏళ్ళుగా గొంతు పగిలే విధంగా ఒరుతూనే ఉన్నాం. 5 ఏళ్ళుగా రాజకీయాలలో మీరెంతరా మీ బతుకులు ఎంతరా అనే విధంగానే రాజకీయాలు చూస్తున్నాయి మన పద్మశాలి సమాజం పట్ల. మేము ఇట్లా గొంతు పగిలేలా ఒరినప్పుడు పద్మశాలి సమాజం కూడా కొద్దిగా ఐక్యత చాటే ప్రయత్నం చేస్తే రాజకీయాలు మన పద్మశాలి సమాజం దగ్గర మోకరిల్లవు. ఎందుకు అన్యాయం చేస్తాయి చూడండి. నేను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము బీసీల జనాభా లెక్క తెలిసింది. ఆ లెక్క లోపల పద్మశాలి జనాభా సగం చూపించింది. పద్మశాలి జనాభా ఎంత చూపించింది? సగమే చూపించింది. మరి సగం చూపిస్తే మరి మిగతా మంది ఎటు పోవాలి? దానికి మనం ఏం చేయాలి? దానికి మనం ఏం చేయాలి? అట్లా చేసినప్పుడు మీరు మాట్లాడాలి, మాట్లాడే మాలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు ఆ వీడియో షేర్ చేయాలి, కొంచెం సపోర్ట్గా ఉండాలి. ఏదో ఒకటి జరగాలి కదా. ఏది జరగకపోతే పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం జరుగుతుంది. నేను ఒక వీడియో కూడా పెట్టిన, పద్మశాలి పుట్టుక పుట్టిన ప్రతి పద్మశాలి బిడ్డ వీడియో అని చెప్పిన. పెట్టినప్పుడు ఎంతమంది, ఎన్ని లక్షల మంది చూడాలి ఆ వీడియోను. అంటే నాకు ఇప్పుడు పద్మశాలి సమాజానికి ఏం చెప్తున్నా అంటే, పద్మశాలి సమాజం తమకు తెలియకుండానే తాము, పద్మశాలి సమాజం తమకు తెలియకుండానే తాము బానిసత్వంలోకి వెళ్ళిపోతున్నారా, లేక మేము బానిసలమని సంకేతం ఇస్తున్నారా? ఈ నిశ్శబ్దమే పద్మశాలి సమాజంలో నిశ్శబ్దం అనేది చాలా దరిద్రంగా తాండవిస్తున్నది. ఈ నిశ్శబ్దమే పద్మశాలి సమాజ వెనుకబాటుకు కారణము, వెనుకబాటుకు కారణము. ఎందుకంటే పద్మశాలి సమాజంలో ఇంత ఓటు బ్యాంకు, ఇంత జనాభా ఉన్నప్పటికీ కూడా అతి మంచితనము, బుద్ధిమంతుల సమాజం. పద్మశాలి అంటేనే బుద్ధిమంతులు. ఓన్ తెరువు కోరు, ఓన్ లొల్లి కోరు. పద్మశాలి అంటే లొల్లంటే భయపడతారు. ఏ పోన్రా బాబు, ఆయన పాప నడబోతాడు, అనే తీరు పద్మశాలి సమాజంలో ఉన్నది. ఈ తీరే పద్మశాలి సమాజాన్ని నష్టం చేస్తాను. రాజకీయాలకు తెలుసు, ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వానికి తెలుసు. ఏ పద్మశాలులు పాపం బుద్ధిమంతులు, పాపం వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు ఎవరితో లొల్లికోరు, ఎవరి జోలుకోరు, ఎవరితో కొట్లాడరు. ఆ మంచోళ్ళు బుద్ధిమంతులు అనేటువంటి తత్వమే మన పద్మశాలి సమాజాన్ని నష్టం చేస్తుంది. అరే పద్మశాలి సమాజానికి ఏ ప్రభుత్వం వచ్చినా సరే పద్మశాలి సమాజానికి హక్కులు ఇవ్వకపోతే తిరగబడతారు, మా గలల బట్టి గుంజి కొడతారనేటువంటి ఆలోచన రాజకీయంలో రావడం లేదు. అలాంటి ఆలోచన మనం తీసుకురావాలి. మన పద్మశాలి సమాజం నష్టం చేసినప్పుడు అది ఏ ప్రభుత్వం ఉండనివ్వండి, నష్టం చేసి బరాబర్ నిలదీయాలి. ఇట్లా నిలదీసే మాలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు ఆ సంబంధించిన వీడియోలు కానీ సమాచారం కానీ షేర్ చేయాలి, ఏదో ఒకటి జరగాలి, అవునా కదా? ఆలోచించండి పద్మశాలి సోదరులారా. ఎంతసేపు ఇప్పుడు ఒక విషయం చెప్పాలా మీకు నేను. చీమ ఉందండి, చీమ కాలి కింద పడి చనిపోయేటప్పుడు అది ఒకటి అనుకుంటుందట, ఎట్లాగూ నీ కాలు కింద పడి నేను చచ్చిపోతున్నా, చీమ ఎట్లాగూ నీ కాలి కింద పడి నేను చచ్చిపోతున్నా, కానీ చచ్చిపోయే లోపు ఒక్కసారి నేను కుట్టి చచ్చిపోతా అంటదట చీమ. మన కాలి కింద పడి చీమ చచ్చిపోయేటప్పుడు ఒకసారి కుట్టి చచ్చిపోతుందట. మరి ఆ మాత్రం కూడా ఆలోచన, రేషం పౌరుషం మనకు లేదా పద్మశాలులకు? ఆలోచించండి పద్మశాలి సోదరులారా. ఏడ కనిపిస్తున్నది చైతన్యం? ఎంతసేపు మనలో ఐక్యత లేదు, ఐక్యత లేదు అంటున్నాం, కానీ మరి ఏకమయ్యేందుకు నా వంతుకు ప్రయత్నం చేస్తానని పద్మశాలి సమాజం ఆలోచిస్తలేదు, పద్మశాలి కులబాంధవులు ఆలోచిస్తున్నారు. అట్లా అని చెప్పి నేను అందరూ తప్పు పడతలేను. ఎందుకంటే అక్కడక్కడ నిజమైన పద్మశాలి బిడ్డలు, పద్మశాలి పౌరుషం చాటే వాళ్ళు ఉన్నారు కాబట్టి పద్మశాలి సమాజం కొద్ది గొప్ప మంచిగా ఉన్నది. నాలాంటి వాడు 5 సంవత్సరాలుగా, ఏకధాటిగా 24 గంటలు పద్మశాలి సమాజం కోసం శ్రమిస్తున్నాడంటే కొద్దిమంది పద్మశాలి బిడ్డలు, నిజమైన పద్మశాలి బిడ్డలు మాకు సపోర్ట్ ఉన్నారు కాబట్టి శ్రమిస్తున్నాం. నేను అట్లా అందరిని అంటలేను. ఇప్పుడు ఏమంటున్నానంటే పద్మశాలి సమాజానికి ఏం చెప్తున్నా అంటే, పద్మశాలులు ఏకం కాకుండా, పద్మశాలి సమాజాన్ని చైతన్యం చెప్పకుండా పద్మశాలి సమాజానికి మంచి జరిగే అవకాశం లేదు. తరతరాల నిశ్శబ్దము ఇప్పుడు బానిసత్వం అయిపోయింది. నేను పద్మశాలి సమాజానికి ఏం చెప్తున్నా అంటే, మనము ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గట్టిట్ల వాసాల లక్ష్మణ అన్నా సరే పద్మశాలి సమాజం ప్రస్తుతము రాజకీయ బానిసత్వంలో ఉన్నది. అంటే రాజకీయ బానిసత్వం అయినప్పుడు నువ్వు బానిస కిందకే లెక్క, నువ్వు బానిస కిందకే లెక్క. ప్రభుత్వము ఏది ఇస్తే తినాలే, లేకుంటే సావాలి.
కాల్ముక్త బాంచన్ బతుకులు బతకాలి. మరి పద్మశాలి సమాజం కాల్ముక్త బాంచన్ అనే బతుకులు బతకాలనుకుంటుందా, లేక కాలెగరేసి పద్మశాలి సమాజం దమ్ము చూపించాలనుకుంటుందా? ఒకసారి పద్మశాలి సమాజం ఆలోచించాలి. బాగేండ్లు ఎందుకండి? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సర కాలంగా తీసుకుందామండి. కాంగ్రెస్ వచ్చిన ఈ సంవత్సర కాలంగా ఏం చేసింది పద్మశాలీలకు? ఏం చేసింది? ఎందుకు అడుగుతలేము? పోనీ అడిగే మాలాంటి వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? ఏదో ఒకటి జరగాలి కదా. పద్మశాలి సమాజం మంచి జరగాలంటే ఏదో ఒకటి జరగాలి. అడగాలి, అడిగే వాళ్ళకు సపోర్ట్ చేయాలి. అట్లా ఏదో ఒకటి జరిగినప్పుడు పద్మశాలి సమాజం మంచి జరుగుతుంది తప్పించి ఎంతసేపు నాకేంది నాకేంది. నేను కొద్దిమంది పద్మశాలి కుల బాంధవులు అంటున్నా, ఏమయ్యా మీకు పౌరుషం లేదా? పద్మశాలి రక్తం మరుగుతలేదా? ఎంతసేపు నాకేంది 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 నాకేంది, అరే నీకేంది నీకేంది అంటే ఈ ఇలా పద్మశాలి సమాజంలో నువ్వు ఉండవు. పద్మశాలి సమాజం నష్టం జరుగుతున్నప్పుడు ఆ నష్టం నీ దాకా వస్తుంది నాన్న. బాపు పద్మశాలి అన్న, ఆ మాత్రం ఆలోచన రావడం లేదా? చూడండి, కొన్ని కొన్ని మెసేజ్లు వస్తుంటాయి. కొన్ని కొన్ని మెసేజ్లు ఎట్లా వస్తుంటాయంటే చివుక్కుమంటుంది పానం, చివుక్కుమంటుంది. మరి మీకు ఎట్లా అనిపిస్తుందో నాకు తెలియదు, నాలాంటి వాడికైతే రక్తం మరుగుతుంది. కొన్ని కొన్ని మెసేజ్లు ఎట్లా వస్తుంటే, ఏ పద్మశాలిలో సవా చచ్చిపోయింది, శరీరాలు చచ్చిపడిపోయినాయి, చేతకానోళ్ళు, వాళ్ళకు చీము నెత్తురు లేదు, వాళ్ళకు పౌరుషం లేదు, వాళ్ళ దద్దమ్మలు, వాళ్ళ కొట్లాడే శక్తి లేదు. అంటే రకరకాల కొన్ని మెసేజ్లు వచ్చినప్పుడు పద్మశాలి సోదరుడా నీకు రక్తం మరగదా? నీకు రక్తం మరగదా? నీ పద్మశాలి సమాజం గురించి నీకు ఆలోచన రాదా? ఎప్పుడొస్తుంది ఆలోచన? గత తరం అంటే మన పూర్వీకులు పెద్దలంటే ఏదో ఎల్లి ఎల్లక బతుకులు బతికిళ్ళు, అతి మంచితనం, బుద్ధిమంతులతో తత్వం, జంజనం వేసుకున్న సమాజం కాబట్టి ఎల్లి ఎల్లి బతుకులు బతికిళ్ళు. ఎందుకు రాజకీయాలు మనకెందుకు, సమాజం మనకెందుకు, మన కుటుంబం గడుపుకుంటే చాలు అనే విధంగానే వాళ్ళు బతికిళ్ళు. అంటే వాళ్ళు ఆ స్థితి అట్లా ఉండే. మరి ఇలా ఆ పద్మశాలి సమాజం కొద్దిగా ఆర్థికంగా బలోపేతమైంది కదా. మరి ఆర్థికంగా బలపడ్డటువంటి ఆ పద్మశాలీలు ఏం చేస్తున్నారా వాళ్ళు? ఆర్థికంగా బలంగా ఉన్న పద్మశాలీలు ఏం చేస్తున్నారా మీరు? పద్మశాలి సమాజం మీద మీకు బాధ్యత లేదా?
బాధ్యత లేదా? దీని గురించి కూడా పద్మశాలి జేఏసీ టీంలో మాట్లాడుతా ఒకసారి. నేను ఒకటి చెప్పన్నా పద్మశాలీలకు, మీరు ఐఏఎస్లైనా, ఐపీఎస్లైనా, డాక్టర్లైనా, లాయర్లైనా, బిల్డర్లైనా, ఇంజనీర్లైనా, మీరు వేల కోట్లు సంపాదించినా మీరు పద్మశాలీలే. మీ డబ్బు మీ ఇంటి వరకే పరిమితం. మీ బాధ్యత ఏంటిది? మీ వంతు బాధ్యతగా పద్మశాలి సమాజం గురించి ఆలోచిస్తున్నారా? ఆలోచించడం లేదు. ఆలోచిస్తే పద్మశాలి సమాజ స్థితి ఇట్లా ఉండదు. నేను చాలామంది పద్మశాలి నాయకులు ఫోన్ చేస్తాను నేను, అన్న కొద్దిగా పద్మశాలి మీరు ఆర్థికంగా బలపడ్డ వాళ్ళు కదా, వివిధ రాజకీయ పార్టీలకు ఫండ్స్ ఇస్తుంటారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకుంటా, కొంచెం పద్మశాలి సమాజం గురించి ఆలోచించమంటే ఏ ఏందన్నా పద్మశాలి సమాజం అంటారు. అందులో కొద్దిమంది మళ్ళా అందులో కొద్దిమంది ఏదైనా పద్మశాలి మీటింగ్లు అయినప్పుడు వాళ్ళే ముందు వరుసలో కూర్చుంటారు జై పద్మశాలి అని. అంటే ఏషం వేసుకుని వస్తారా పద్మశాలి సంఘాలకు మీరు? పద్మశాలి మీటింగులకు మీరు పగటి వేషగాళ్ళ మీరు? నిజమైన పద్మశాలి బిడ్డలు కాదా? దీని గురించి కొద్దిగా సబ్జెక్టు మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఒకటి చెప్తున్నానండి, పద్మశాలి జనాభా చాలా పెద్దది, ఓటు బ్యాంకు పెద్దది. అందుకే మేము 5-6 ఏళ్ల క్రితము పద్మశాలి పక్షం వచ్చినప్పుడు ఒకటే అనుకున్నాం, జనాభా పెద్దగా ఉన్నది, జనాభా పెద్దగా ఉన్నది, మరి ఉద్యమాలు చేయాలంటే పైసలు కావాలి, వాని కాళ్ళ కాడ ఈ కాళ్ళ కాడ మోకాలు ఎందుకు, ప్రతి పద్మశాలి బిడ్డ దగ్గర 10 రూపాయలు తీసుకుందాం, ప్రతి పద్మశాలి బిడ్డ దగ్గర ఒక 10 రూపాయలు తీసుకుంటే పెద్ద పెద్ద ఉద్యమాలు చేయొచ్చు, రాజకీయ నిర్మాణం చేయొచ్చు, రాజకీయాలు తక్కువ అంచనా వేస్తే ఒక పార్టీ పెట్టచ్చు అనే ఆలోచనతో వచ్చినాం. మరి ఎంతమంది పద్మశాలీలు సపోర్ట్ చేస్తున్నారు? నేను ఒకటి చెప్తున్నా, అంటే ఏదో నాకేదో సపోర్ట్ చేస్తలేరని నేను బాధపడతలేను. ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒకటి జరగాలి. మన పద్మశాలి సమాజంలో ఆ జిల్లాలో కావచ్చు, జిల్లా ప్రాంతంలో కావచ్చు, మండల ప్రాంతంలో కావచ్చు, ఎక్కడన్నా సరే మన పద్మశాలి సమాజం కోసం ఎవరైనా కొట్లాడుతుంటానో మాట్లాడుతుంటానో వాళ్ళకి సపోర్ట్ చేయాలి, లేదా కొట్లాడాలి. పద్మశాలి సమాజంలో రాజకీయ నిర్మాణం జరగాలి. ఈ రాజకీయ నిర్మాణం అన్న కాడ నేను ఒక విషయం చెప్తున్నా, ఏమంటే రాజకీయ నిర్మాణం అంటే ఏంటిది? ఏ నాలుగు గోడల మంది కూర్చుండి నీకో చాయ్ నాకో చాయ్, ఈ నీకో దండ నాకో దండ ముచ్చట కూడా రాజకీయ నిర్మాణం జరుగుతుంది. గ్రౌండ్లో వర్క్ చేయండి.
ఒకటి చెప్తున్నా, నేను ఒక పద్మశాలి బిడ్డగా చెప్తున్నా, ఖచ్చితంగా పద్మశాలి మిత్రులు కనుక కొద్దిగా సపోర్ట్ ఉంటే ఇవాళ మన జనాభా, మన ఓటు బ్యాంకు చాలా పెద్దగా ఉంది. ఏ పార్టీ గుర్తించినా, ఏ పార్టీ గుర్తించకున్నా, ఏ రాజకీయాలు మన సమాజాన్ని వివక్ష చూపించినా సరే, ఖచ్చితంగా మనము పద్మశాలి బిడ్డలుగా ఒక తక్షణ కర్తవ్యంగా చాలా బలంగా ముందుకెళ్దాం. ఇలా పద్మశాలులు రాజకీయ బానిసలు, వాళ్ళతో ఏం కాదు, వాళ్ళ చేతకానులని ఏ సమాజం అయితే చెప్తుందో ఆ సమాజానికి మనం సవాలు విసిరాలి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి రాజకీయాలు శాసించాలి, పద్మశాలి జెండాలు పాతాలి రాష్ట్ర వ్యాప్తంగా. అప్పుడు పద్మశాలి బిడ్డలుగా సగర్వంగా నిలబడతాం. కానీ ఈ నిశ్శబ్దము, ఈ నిర్లక్ష్యము, ఈ దరిద్రానికి అగ్గిదలుగా నేను ఇట్లా మాట్లాడితే పద్మశాలులకు కోపం వస్తుంది కావచ్చు. పొద్దుగల పొద్దులేంది వాసాల లక్ష్మణ, మేము ఇప్పుడు లేస్తున్నాం, లెవ్వంగా లెవ్వంగా మా తలకాయ తింటుండు అనుకుంటారు కావచ్చు మీరు. మరి తలకాయ ఎవరిని తినాలి? మీ తలకాయ తినకపోతే ఎవరి తలకాయ తింటా నేను? ఎవరి తలకాయ తింటా నేను? మీ తలకాయలే తినుడు కదా నేను. ఎందుకంటే <clears throat> ఇంత నేను అదే విషయం చెప్తే ఇంకోటి ఏంటంటే, <clears throat> నేనేమంటున్నా అంటే, అదేవిధంగా ఈ పద్మశాలికి సంబంధించిన ఈ సోషల్ మీడియా గ్రూపులు ఉంటాయి కదా, వాట్సాప్ అవి ఇవి, కొన్ని సోషల్ మీడియా గ్రూపులు ఉంటాయి కదా. అరే అందులో నీ పద్మశాలి సమాజ సంక్షేమం గురించి సంబంధించిన పోస్టులు పెట్టండి కాదు, ఇక అడ్డమైన దరిద్రం పెడతారు మీరు. నీ జాతి గురించి ఆలోచించే తీరిక నీకు లేదు, కానీ ఇంకా అడ్డమైన సమస్యల గురించి చర్చించే ఓపిక తీరిక నీకు ఉంటుందా? అంత శక్తి నీకు ఉంటుందా? అది ఎవరికైనా సరే, పద్మశాలి కావచ్చు, ఏ సామాజిక వర్గమైనా సరే, ఫస్ట్ నీ జాతి సంక్షేమం ముఖ్యం, దాని తర్వాత అన్నీ. నీ ఇల్లు చూసుకోవాలి, నీ జాతి సంక్షేమం చూసుకోవాలి, దాని తర్వాత వేరే విషయాలు మాట్లాడుకో. అరే రామగోస రామగోస, పొద్దుగల లెవ్వంగానే నేను వాస్తవంగా ఎక్కువ వాట్సాప్ గ్రూప్లు ఎక్కువ ఏదైనా ఉంటే పద్మశాలి జేఏసీ టీంకి సంబంధించిన ఎక్కువ వాట్సాప్ గ్రూప్లు అవే చూస్తాను నేను. వేరే అవిటలో ఏముండవు. పద్మశాలి జేఏసీ టీంకి సంబంధించిన వాట్సాప్ గ్రూపులు ఒక 20, 25, 30 ఉంటాయి. అందులో వేరే ఇష్యూలు ఉండవు. పద్మశాలి సమాజం గురించి చర్చ ఉంటుంది. ఇక కొన్ని వేరే గ్రూప్లోకి వెళ్తుంటా, అరే రామ ఏందిరా బాబు, నీ జాతి వెనుకబాటులోకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ నీ జాతి గురించి ఆలోచించు. నీ జాతి గురించి ఆలోచించే శక్తి నీకు లేదు, ఓపిక లేదు, తీరిక లేదు. ఇంకా నేను దేశం గురించి ఆలోచిస్తా, రాష్ట్రం గురించి ఆలోచిస్తా అంటే ఏ నమ్మడానికి ఇక్కడ ఎర్రిపప్పలమా?
అదేవిధంగా పద్మశాలి నాయకుల తీరు కూడా మారాలి. దీని విషయంలో లైవ్ కొద్దిసేపు మళ్ళీ పెడతా లైవ్. నేను ఒకటే చెప్తున్నా పద్మశాలి కుల బాంధవులారా, ఇక మనల్ని మనం తక్కువ చేసుకుంటూ మనం బానిసలము అని, వాస్తవంగా బానిసలమే మనం, ఎవరు ఒప్పుకుని ఒప్పుకోకపోయినా. నేను ఒకటి చెప్పన్నా పద్మశాలి సోదరుడా, నీ దగ్గర వందల కోట్లున్నా సరే, వేల కోట్లున్నా సరే, నువ్వు పెద్ద పెద్ద కార్లు తిరిగినా సరే, నువ్వు టిక్ టాక్ అని తిరిగినా సరే, టక్కు టిక్ అని తిరిగినా సరే, ఎంత తిరిగినా సరే, పద్మశాలి సమాజం రాజకీయ బానిసత్వంలోకి వెళ్ళిపోయింది. అంటే ఆటోమేటిక్గా బానిసలుగా స్థిరపడే ప్రమాదం కూడా ఉన్నది. మరి నువ్వెన్ని దగ్గర వందల కోట్లున్నా సరే పద్మశాలి సమాజంతో పాటు నువ్వు కూడా బానిసవే. నువ్వు వేరోడమేం కాదు. నీకు ఇక్కడ నువ్వు కలెక్టర్వో ఎస్పీవో, నేను చెప్తున్నా దీని విషయంలో సబ్జెక్టు మాట్లాడుకుందాం. నేను కలెక్టర్ను, నేను ఎస్పీని, నేను పెద్ద డాక్టర్ను, నేను పెద్ద బిల్డర్ను, నేను పెద్ద ఇంజనీర్ను, నేను ప్రొఫెసర్ను, నేను జడ్జీను, నేనెందుకు బానిసనైతా అంటే అవ్వాల్సిందే. పద్మశాలి సమాజంతో పాటు నువ్వు కూడా పద్మశాలి సమాజం వెనుకబాటులో నువ్వు కూడా వెనక్కి వెళ్ళాల్సిందే. కాబట్టి నేను పద్మశాలకు ఏం చెప్తున్నా అంటే, నువ్వు ఏ స్థితిలో ఉండబ్బా, నువ్వు లాయర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఏ జడ్జి కావచ్చు, నువ్వెంత పొజిషన్లో ఉన్నా సరే నువ్వు పద్మశాలి బిడ్డవి కాబట్టి నీ వంతు బాధ్యతగా పద్మశాలి సమాజం కోసం ఏం చేస్తావు, ఏం చేయాలనుకుంటున్నావు, అది ఆలోచించు. పొద్దుల పొద్దుల మిమ్మల్ని పద్మశాలి కుల బాంధవులను కొద్దిగా నేను విసిగించదలుచుకోలేదు. కానీ ఈ మారుతున్న రాజకీయ పరిణామాలు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు, నేను చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, నిన్న చెప్పిన నేను పద్మశాలి జేసీ ద్వారా ఖచ్చితంగా పద్మశాల జనాభా ఆ లెక్క చెప్పింది ఏ అధికారో, ఏ ఎమ్మెల్యేనో, ఏ మంత్రో కొద్దిగా వాళ్ళతో నాకు డిబేట్ ఏర్పడి రేవంత్ రెడ్డి నాకు డిబేట్ ఏర్పడి, లేదంటే బహిరంగ చర్చకు రండి, మీ కాంగ్రెస్లో ఏ ఎమ్మెల్యే వస్తాడా, ఏ మంత్రి వస్తాడా, రండి మాట్లాడదాం. మా పద్మశాలి జనాభా ఉన్న దాంట్లో సగం చూపిస్తారా మీరు? దీనివల్ల పద్మశాలి మిత్రులారా, జనాభా తక్కువ చేసి చూపించడం వల్ల రాజకీయ వాటాలు కావచ్చు, మన పిల్లల ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, అనేక రకాలుగా నష్టపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి దీన్ని మనం ఏకీభవించాల్సింది లేదు. పద్మశాలి జనాభా వాడెవడా చెప్పడానికి, పద్మశాలి జనాభా లెక్కలు చెప్పడానికి వాడెవడు? మనం చెప్పాలి పద్మశాలి జనాభా లెక్కలు. మనం అడిగినలా ప్రభుత్వం ఖచ్చితంగా పద్మశాలిలారా, నేను ఒకటే చెప్తున్నా, దయచేసి నేను మీ అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మేము చాలా 4-5 ఏళ్ల క్రితం చాలా విశ్లేషణ చేసిన తర్వాత ఒక సాహితీవేత్తగా, కవులుగా చాలా లోతుగా అధ్యయనం చేసిన తర్వాత ఇంత పెద్ద జనాభా ఉన్నది, ఇంత పెద్ద ఓటు బ్యాంక్ ఉన్నప్పటికీ కూడా పద్మశాలి సమాజం వెనుకబాటులోకి వెళ్ళిపోతుంది. వెనుకబాటులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఖచ్చితంగా పద్మశాలి వాదమై కదిలి రావాల్సిందని వచ్చినాము. వచ్చినప్పుడు మాది ఒకటే లక్ష్యం ఉండే, ఇక్కడ పెద్ద జనాభా ఉంది, పెద్ద ఓటు బ్యాంక్ ఉంది కాబట్టి పద్మశాలి సమాజాన్ని ఏకం చేసుకుంటూ చైతన్యపరచుకుంటూ వెళ్తేనే పద్మశాలి సమాజం రాజకీయంగా ఎదిగే అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో వచ్చినాం. కాబట్టి పద్మశాలి కుల బాంధవులారా, నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎవరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే, ఎవరు ఏ స్థితిలో ఉన్నా సరే, మీరందరూ పద్మశాలే కాబట్టి కొద్దిగా మనం పద్మశాలీలు బలాన్ని, పద్మశాలి ఐక్యతను చూపించాలంటే మీరు రోడ్లకు వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేయమంటలేదు, కానీ మీరు నేను పద్మశాలి బిడ్డను అనే ఆలోచన తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయండి. కనీసం నేను పద్మశాలి బిడ్డను, నా పద్మశాలి సమాజం కోసం నేను ఏం చేయగలుగుతాను అనే ఆలోచన ప్రతి పద్మశాలి బిడ్డలో వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము రాజకీయాలను శాసించడమే కాదు, హక్కులు సాధించుకోవడమే కాదు, మనము అగ్రభాగానికి వెళ్ళడము 100% ఖాయం. దీంట్లో no more question, no option. కొద్దిగా పద్మశాలు అందరూ చేయాల్సింది ఒకటే, మేము సైతం పద్మశాలి సమాజం కోసం అంటూ ప్రతి పద్మశాలి బిడ్డల ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా పద్మశాలమైన మనము పద్మశాలి జెండలు పాతుతాం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా. అది పక్కా జరుగుతుంది. అలా జరగాలంటే పద్మశాలులందరూ కూడా మేము సైతం పద్మశాలి సమాజం కోసం అనుకోవాలి. అనుకుంటలేరు పద్మశాలీలు, అనుకుంటలేరు. అనుకుంటే స్థితి ఇట్లా ఉండదు. అదేవిధంగా ఆయా పార్టీలో ఉన్నటువంటి పద్మశాలి నాయకులకు ఏం చెప్తున్నానంటే, ఇలా ఈ పార్టీలో గుర్తింపు లేకపోతే ఇంకో పార్టీల కోసం రాజకీయ నిర్మాణం జరగాలి కాబట్టి, రాజకీయం గుర్తింపు కావాలి కాబట్టి, కానీ కులం మార్చుకోం కదా మనం. కాబట్టి ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే పద్మశాలి బిడ్డలుగా సగర్వంగా ఉందాం. పద్మశాలి సమాజ సంక్షేమం కోసం మనందరం కలిసి నడుద్దాం. మనందరం ఏకమైనప్పుడు, కలిసినప్పుడే పద్మశాలి సమాజం బాగుంటుంది. లేకపోతే పద్మశాలి సమాజం వెనుకబాటులో మనందరం కారణమవుతాం. కాబట్టి పద్మశాలి కుల బాంధవులారా, వీడియో ముగిస్తున్నా. ఒకటే ఒకటి చెప్తున్నా నేను, ఇవాళ మన నిశ్శబ్దము, మన నాకెందుకు నిర్లక్ష్యము, ఇవన్నీ కూడా ఒక బలమైన సంకేతాన్ని ఇస్తున్నాయి. మనకు తెలుస్తలేదు కానీ పద్మశాలు బానిసలు అనే సంకేతం ఇస్తున్నాయి. మరి బానిసలా మిగిలిపోతావా లేక పద్మశాలి పౌరుషం చూపిస్తావా అనేది ప్రతి పద్మశాలి బిడ్డ మీద ఆధారపడి ఉన్నది. ఆలోచించండి పద్మశాలి మిత్రులారా. అదేవిధంగా పద్మశాలి జేఎస్ టీమ్‌ను ప్రతి పద్మశాలి మిత్రులు సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే పద్మశాలి సమాజంలో ఈ పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ అనేది పద్మశాలి సమాజం కోసం నిర్మాణం చేసింది. కానీ మేము ఉద్యమం మొదలుపెట్టినప్పుడు మాకు రాజకీయాలను కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు, మాకున్న పరిచయాల వల్ల వేరే మీడియా వ్యవస్థల మీద ఆధారపడ్డప్పుడు, అట్లా కాదు, మన పద్మశాలి సమాజం కోసమే ప్రత్యేకంగా padmashali JAC team channel పెట్టుకుంటే మన పద్మశాలి సమాజం పనికొస్తుంది అనే ఉద్దేశంతో padmashali JAC team ఏర్పాటు చేసుకున్నాం. ఈ padmashali JAC team channel ప్రతి పద్మశాలి బిడ్డకు చేరిపోవడం వల్ల ఆ ప్రాంతంలో మన పద్మశాలికి ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, అరే మన సమాజం కోసం కొట్లాడేందుకు, మన సమాజం కోసం మాట్లాడేందుకు, మనకు భరోసానిచ్చేందుకు మన padmashali JAC team channel మనదే ఉంది కదా అటువంటి ఆ ధైర్యం వస్తుంది. వాళ్ళు మన దాకా వస్తే మన వంతుగా బాధ్యతగా వారి సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు, మన సమాజాన్ని మనం కాపాడుకోవచ్చు. ఇక్కడ చాలామంది పద్మశాలి మిత్రులు వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక కుమిలిపోతుంటారు. కొన్ని చోట్ల ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే పద్మశాలిల తత్వం ఎట్లంటే ప్రాణం పోయినా సరే మానం పోతా తత్వం. ఈ అతి మంచితనం వల్ల చాలా పద్మశాలి సమాజం నష్టపోతుందని చెప్పవచ్చు. నేత కార్మికుల ఆత్మహత్యలు అదే విధంగా అనిపిస్తున్నాయి. అదేవిధంగా మన జగిత్యాల కూడా ఒక పద్మశాలి బిడ్డ మానం పోవద్దు, ప్రాణం పోయినా సరే మానం పోవద్దు అనే తీరులో జగిత్యాలలో ఒక పద్మశాలి బిడ్డ ఆత్మహత్య చేసుకున్నాడు. దాని విషయంలో నేను నిన్న కూడా నాకు మొన్న తెలిసింది, కానీ బిజీ ఉన్నాను నేను, దాన్ని తెలుసుకుంటా. ఒకటే, నేను మన పద్మశాలి బిడ్డలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారికి మనం అండగా ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఐక్యత వస్తుంది, పద్మశాలి సమాజం బలాన్ని చూపిన అవుతుంది. కాబట్టి ఈ పద్మశాలి జేఏసీని ప్రతి పద్మశాలి బిడ్డ దగ్గర తీసుకెళ్ళండి, ప్రతి పద్మశాలి మీద సబ్స్క్రైబ్ చేయండి. మన సమాజంలో మీ ప్రాంతంలో ఎక్కడైనా సమస్యలు వచ్చినప్పుడు ఇమీడియట్లీ padmashali JAC team దృష్టికి తీసుకురండి. మన వంతుగా మనం స్పందిద్దాం. ప్రతి పద్మశాలి మిత్రులు padmashali JAC team subscribe చేయండి, ఫాలో అవుతుండండి. నేను ఒకటి చెప్తున్న పద్మశాలి కుల బాంధవులారా, దయచేసి మీ పద్మశాలి బిడ్డగా చెప్తున్నా, ఎందుకంటే 5 ఏళ్ళుగా మేము గొంతు పగిలే విధంగా వస్తున్నాం, ఒక్కొక్కసారి అలిసిపోతున్నాం మేము. అయినా సరే పద్మశాలి బిడ్డగా బాధ్యత వహించి మళ్ళీ బలాన్ని పుంజుకుంటున్నాం. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన పద్మశాలి సమాజం మంచి జరగదనేటువంటి ఒక ఆశతో మళ్ళీ బలాన్ని పుంజుకొని కొట్లాడుతున్నాము. కాబట్టి పద్మశాలి అందరూ కూడా మీరు ఎవరు ఎక్కడ ఏ ప్రాంతంలో సరే కొద్దిగా మాకు సపోర్ట్ ప్రయత్నం చేయండి. జై పద్మశాలి.